Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. ఈ జీవితంలో మీలోని ప్రతిభను మెరుగుపరిచి ప్రేరేపించే వారితోనే మీరు ఎక్కువగా ఉండాలి తల్లి. సాధ్యమైనంత వరకు ఈర్ష్య కలహాలకు దూరంగా ఉండండి. మీరు ఎప్పుడూ ఉన్నతమైన లక్ష్యాలు పెట్టుకుని సానుకూల భావాలతో మంచి శక్తిని అందించే వారితో మీరు కలిసినప్పుడు మీ ప్రయాణం సాఫీగా సాగుతుంది. మీ చుట్టూ మంచి వాళ్ళు ఉన్నప్పుడు మాత్రమే మీ లక్ష్యాలకు మీరు చేరుకోవటం సులభమవుతుంది. అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.